ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలో అంగన్వాడీ టీచర్లు ఆయాలు చేస్తున్న నిరసన దీక్షకు సంఘీభావం తెలియజేసిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి.
సమ్మె నిరసన నిరవధిక సమ్మె కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి జనసేన పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ముఖ్యమంత్రి ఎలక్షన్ల ముందు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు, తప్పుడు వాగ్దానాలు చేశారు. జనసేన పార్టీ వాటన్నింటినీ కూడా మీరు తీర్చాలని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఆయన తెలంగాణ ప్రభుత్వం కన్నా ఎక్కువ జీతాలు ఇస్తామని చెప్పేసి అన్ని అబద్ధాలు చెప్పారు. ఈరోజు ఆలోచన చేయండి, తెలంగాణ ప్రభుత్వానికి ఇక్కడ దాదాపుగా అక్కడ 13,500 600 శాలరీ ఇస్తా అంటే ఇక్కడ ఇస్తా అంటే అంగన్వాడీ టీచర్లు 12,000 రూపాయలు, 11,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. కానీ నువ్వు చెప్పిన మాట ఏమైపోయింది? పక్క ప్రభుత్వం ఇస్తా ఉంది, దాని ప్రకారం ఇస్తామని చెప్పి అది కూడా నువ్వు నెరవేర్చలేదు. అదేవిధంగా గ్రాడ్యుటీ ఇస్తామని చెప్పారు, ఇంతవరకు ఇచ్చిన పాపాన పోలేదు. కనీస వేతనము ఇస్తామని చెప్పారు. అంటే కనీస వేతనం అంటే కూడా ఈ ముఖ్యమంత్రి గారు తెలిసిన లేదు. ఆయా ముఖ్యమంత్రి గారి కనీస వేతనం అంటే 26,000 రూపాయలు. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉండేది మీకు 3 నెలలు టైం ఉంది. ఇంకా ఇప్పటికైనా వాళ్ళ డిమాండ్లన్నీ తీర్చాలని చెప్పేసి తెలియజేస్తాం. ఎందుకంటే మీరు ఎట్లా కూడా ప్రజలకు మంచి పని చేయరు. లాస్ట్కు వాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని మీకు సపోర్ట్ చేశారు. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అంతా కూడా వాళ్ళు మహిళలు, ఖచ్చితంగా వాళ్ళ యొక్క డిమాండ్లు ఇప్పటికైనా తీర్చండి. ఎందుకంటే మహిళలకు మాట చెప్పి మాట తప్పితే ఎవరు బాగుపడిన పాపాన్ని పోలేదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది, న్యాయస్థానాలు కూడా ఆదేశించాయి. తప్పకుండా వాళ్ళ డిమాండ్లన్నీ తీర్చాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే చెప్తున్నాం, అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయాలకు కానీ జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ డిమాండ్లన్నీ కూడా తప్పకుండా మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా మీ డిమాండ్లు తీర్చేకి జనసేన పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం నాకు తెలిసైతే తీర్చే పరిస్థితి లేదు. తీర్చే సంతోషిస్తాం, తీర్చకపోతే ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ధర్మవరం వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకెళ్ళి మేము తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క మహిళా మనులందరికీ కూడా డ్వాక్రా సంఘం, డ్వాక్రా అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మేము మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.